కిందికి మెడికల్ అండ్ హెల్త్ కాంట్రాక్ట్ ఉద్యోగుల రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల 18వ తారీఖున సంగారెడ్డి పట్టణంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభల జయప్రదం కోసం సిద్దిపేట జిల్లా దుబ్బాక 100 పడకల ప్రభుత్వ hospital sanitizer, sweepers, security guards, patient care కార్మికులతోటి poster ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా గత 3 సంవత్సరాల కాలంలో వీళ్ళ కార్మికుల సమస్యలపైన పోరాటాలను సమీక్షించుకొని భవిష్యత్ పోరాటాల కొరకు కార్యాచరణ రూపొందించడము ఈ మహాసభల్లో దోహదపడుతుంది. వీటితో పాటు 2020లో తీసుకొచ్చిన జీవో 60 ప్రకారంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము అన్ని వర్గాల కార్మికులకు ఈరోజు 15,600 రూపాయలు చెల్లించాలి. కానీ కాంట్రాక్టులు ఆ పద్ధతిలో చెల్లించకుండా కోతలు విధిస్తూ తక్కువ వేతనాలు చెల్లిస్తున్నటువంటి సందర్భాలు అనేక జిల్లాల్లో కొనసాగుతూ ఉంది. ఇక్కడ కూడా పూర్తి స్థాయి వేతనం చెల్లించే పరిస్థితి లేదు. కాబట్టి కాంట్రాక్టర్ పూర్తి స్థాయి వేతనం చెల్లించాలి. ఈ వేతనంలోంచే పిఎఫ్, ఈఎస్ఐ కూడా కట్ చేస్తూ వేతనాలు చెల్లిస్తారు. ఇది సరైంది కాదు. పూర్తి స్థాయి వేతనం చెల్లించి ప్రభుత్వమే పిఎఫ్, ఈఎస్ఐ జమ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు యూనిఫామ్లకు సంబంధించింది ప్రభుత్వమే సప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వీళ్ళ వేతనాల నుంచి కోతలు విధిస్తూ యూనిఫామ్లు కూడా కాంట్రాక్టర్లు సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలి. ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా కనీస వేతనం నెలకు 26,000 రూపాయల వేతనాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసము రేపు 18 తారీఖు జరిగేటువంటి రాష్ట్ర మహాసభల జయప్రదం కోసం కార్మిక వర్గం పెద్ద ఎత్తున సంగారెడ్డి పట్టణానికి తరలి వెళ్ళి జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.